మన పూర్ణిమలో కళ్యాణం కమణీయం సేల్స్ ప్రతి పదిహేను వేల రూపాయల కొనుగోలుపై కంచి కాటన్ శారీ ఉచితం నమస్కారం వెల్కమ్ టు ఐడ్రీమ్ ధర్మ మార్గం విత్ విజితా కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త హనుమత్ మరియు శ్రీ విద్యా ఉపాసకులు బ్రహ్మశ్రీ శివయోగి శివయోగిస్లా జయశంకర్ గురుగారు ఇప్పుడు గురుగారితో మాట్లాడి ముఖ్యంగా మనం వసిన్యాది వాగ్దేవతలు అని మాట్లాడుకుంటూ ఉంటాం లలిత సహస్రనామాలకు సంబంధించి అసలు ఎవరు ఏంటి అనే విషయాలు మనం ఇంతకు ముందరే మాట్లాడుకోవడం జరిగింది మరి వీళ్ళ అనుగ్రహం మన పైన ఉండాలి అని అంటే ఎటువంటి విధానాలు ఆచరించాలో గురుగారితో మాట్లాడి తెలుసుకుందాం నమస్కారం గురుగారు గురుగారు వసిన్యాది వాగ్దేవతలను మాట్లాడుకున్నాం మరి అంటే అమ్మవారి యొక్క రూపాలే ఈ ఎనిమిది మంది వాగ్దేవత రూపాలు అని చెప్పి మాట్లాడుకున్నాం అమ్మవారు వీళ్ళ వీళ్ళ రూపాలలో ఈ రూపాలలో ప్రత్యేకించి ఎటువంటి అనుగ్రహం మన పైన చూపిస్తుంది అని చెప్పి ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం ముందుగా వసిని అమ్మవారి రూపంలో అమ్మవారు మనకి ఏ రకంగా అనుగ్రహాన్ని చూపిస్తుంది వసిని అమ్మవారి అనుగ్రహం మనకు లభిస్తే ఏంటంటే వసిని అంటే అర్థం ఏంటంటే మనకి ఏ మంత్రం సూట్ అవుతుందో అంటే మనకి అనుకూలింపజేసే మంత్రాలకు అది దేవత వసిని ఓకే మనకి అనుకూలంగా ఉండే ఇప్పుడు అందరికి అన్ని మంత్రాలు పడవు మనకి ఏ మంత్రం పడుతుందో ఆ మంత్రాన్ని ప్రసాదించే దేవత వసిని మనకు అనుకూలం కాని మంత్రాలని చేసే దేవత కూడా వసిని దేవత మనకు అనుకూలమైన ఇచ్చేది ఆవిడే ఒకవేళ అనుకూలం కాని ఉన్నా కూడా వాటిని కూడా వశం చేసేది వసిని అమ్మవారు కాబట్టి ఆవిడ అనుగ్రహం మంత్ర రూపంలో ఉంటుంది మంత్రాల అనుకూలమైన మంత్రాల దేవత అంటే ఒక రకంగా మంత్రాలు ఈవిడ ఆధీనంలో ఉన్నాయనుకోవచ్చా ఉంటాయి అంటే ఆ మంత్రం మన జీవితంలోకి రావాలంటే ఆవిడ అనుగ్రహం ఉండాలి కానీ వీళ్ళని మనం అను కొత్తగా వీళ్ళ అనుగ్రహం మనం తెచ్చుకోవాలి అని అంటే గా మనకి కామేశ్వరి వాగ్దేవత అమ్మవారు ఈ అమ్మవారి రూపంలో అమ్మవారు మనకి ఎటువంటి అనుగ్రహం ఇస్తుంది కామేశ్వరి కోరికలు తీర్చే మంత్రదేవత అంటే కేవలం కొన్ని మంత్రాలు కోరికలని తీరుస్తాయి కొన్ని మంత్రాలు మోక్షాన్ని ప్రసాదిస్తాయి కొన్ని కామ్య కొన్ని మంత్రాలు ఇష్ట కామ్యార్థ సిద్ధిని సిద్ధింపజేస్తాయి అట్లా కామేశ్వరి అమ్మవారు మనం ఒక కామ్యంతో ఏదైతే జపం చేస్తున్నామో ఆ కోరికలు తీర్చే మంత్రాలకు దేవత ఎవరైతే ఉన్నారో ఆవిడ కామేశ్వరి ఓకే తర్వాత మోదిని మోదిని దేవత అనుగ్రహం ఆవిడ ఏంటంటే ఆవిడే అనుగ్రహం లభించడం వల్ల లభించేది ఏంటంటే ఆనందము తృప్తి అంగీకారము యాక్సెప్టెన్స్ అంటే మనని అందరు ఇష్టపడటం మన అందరూ యాక్సెప్ట్ చేయడం అనేది ఆవిడ అనుగ్రహం వల్ల లభిస్తుంది ఆనందం తృప్తి హ్యాపీనెస్ సాటిస్ఫాక్షన్ యాక్సెప్టెన్స్ ఈ మూడిటికి దేవత మోదినీ దేవత వీళ్ళని మనం సపరేట్గా పూజించాల్సిన అవసరం లేదు లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ వల్ల వీళ్ళ అనుగ్రహం ఈ రూపంలో లభిస్తుంది అంటే మీరు లలితా సహస్రనామ పారాయణ చేస్తున్నారు మీకు ఉంది అనుకోండి అంటే మోదిని దేవత అనుగ్రహం కలిగింది సాటిస్ఫాక్షన్ తృప్తిగా ఉంది అనుకోండి ఆవిడ అనుగ్రహం మీకు అందరూ అనుకూలంగా మిమ్మల్ని అందరూ ఎస్ నువ్వు కరెక్ట్ నువ్వు బాగా మాట్లాడుతు నువ్వంటే నాకు ఇష్టం అనే అనే అనుకూలంగా అంటే పది మందికి మనం పాజిటివ్గా మన విషయంలో ఉంటే కనుక యాక్సెప్ట్ చేస్తే కనుక అది ఆవిడ అనుగ్రహం మోదిని దేవత అనుగ్రహం ఓకే మరి నెక్స్ట్ వాగ్దేవత విమల ఆ అనుగ్రహం ఏ రకంగా ఉంటుంది మనపైన విమల నిర్మలమైన జ్ఞానం విద్యలు కలిగించే దేవత నిర్మలమైన జ్ఞానం అంటే పాజిటివ్ ఇంటెలిజెన్స్ పీస్ఫుల్ ఇంటెలిజెన్స్ అంటే ఇంటెలిజెన్స్ లో కూడా విధ్వంసం చేసే ఇంటెలిజెన్స్ కాకుండా శాంతంగా శాంతంగా అభివృద్ధికి ఉపయోగపడి పక్కవారికి ఉపయోగపడే ఏదైతే నిర్మలమైన జ్ఞానం ఉంటుందో దానికి అలాంటి విద్యను ప్రసాదించే తల్లి విమల నెక్స్ట్ అరుణ అరుణ అనే దేవత మనకి కరుణని ప్రసాదించే దేవత భగవద్ అనుగ్రహం భగవద్దుని యొక్క కరుణ అమ్మవారి మీద అమ్మవారి కరుణ మన మీద ప్రసరించేలాగా చేసే దేవత అరుణ అరుణ నెక్స్ట్ వాగ్దేవతలు జైని సర్వేశ్వరి మరి వీళ్ళు ఏ రకంగా మనకు అనుగ్రహాన్ని ఇస్తారు జయం కలిగించే దేవత జైని అంటే అన్నింటిలో సక్సెస్ని తీసుకొచ్చి ప్రతి చోట మనకు విజయాన్ని ప్రతి రంగంలో మనకు విజయాన్ని ప్రసాదించే దేవత జైని సర్వేశ్వరి అన్నింటి మీద ఈ సత్వం అంటే అధికారం కలిగించే దేవత సర్వేశ్వరి అంటే అన్నిటి మీద అధికారం ఉదాహరణకు గురుగారు ఉదాహరణకి ఇప్పుడు మీరు మీకు యాక్చువల్గా మీరు యాంకర్గా ఇక్కడ ఈ కంపెనీలో చేరారు కానీ మీరు చేసే పనితనానికి మీకు అమ్మవారి అనుగ్రహం వల్ల ఈ స్టూడియో మీకే అప్పచెప్పారు ఈ డిపార్ట్మెంట్ మొత్తం మీకే అప్పచెప్పారు ఈ వింగ్ మొత్తం మిమ్మల్ని చూసుకోమన్నారు అనే అనుగ్రహం ఏదైతే డెవలప్మెంట్ ఉంటుందో అది ఇచ్చేవాడు సర్వేశ్వరి అధికారంతో పాటు దానికి తగ్గట్టుగా అన్నీ ఓకే అన్ని ఇస్తారు అందరికీ కావాల్సింది సర్వేశ్వరి అన్నీ కావాలి అన్ని టోటల్గా ఇందులో ఏ ఒక్కటికి అది మనకు అన్నీ కావాలి కాబట్టి లలితా సహస్రనామ పారాయణ సమస్య సమస్త సమస్యలకి సమస్త జీవన విధానానికి ఆలంబన సూత్రము మార్గము ఓకే మనకు చివరిగా కౌలిని వాగ్దేవత అమ్మవారు కౌళిని వాగ్దేవత అనే ఆవిడ కుండలిని యోగానికి సంబంధించింది మంత్ర విశేషాలకి దేవత మనం ఒక మంత్రానుష్ఠానం చేస్తున్నా ఆ మంత్ర దేవత మనకు అనుగ్రహం కలిగి మంత్రం సిద్ధింపబడాలి అంటే మంత్రం సిద్ధించాలి అంటే కుండలిని శక్తి ప్రచోదింపబడాలంటే కుండలిని శక్తి యాక్టివేట్ యాక్టివేట్ అవ్వాలంటే దానికి ఈ అమ్మవారు దేవత దేవత మనకు మొదటగా అమ్మవారు వసిని వసిని మంత్రాలకి మనకు అవి యాప్ట్ గా అయ్యేటట్టుగా అవి ఫలించేటట్టుగా చివరిగా ఉన్న వాగ్దేవి అమ్మవారు అంతే కదా గురుగారు అవునమ్మ అయితే మొత్తానికి మనం లలిత చేస్తే ఇంతమంది అనుగ్రహం మన పైన ఉంటుంది ఇన్ని రకాల విషయాల్లో మనకి సునాయాసంగా అన్ని అయిపోయే జీవితంలో మానవుడికి ఇప్పుడున్న జీవితంలో ఏమేం కావాలో సర్వము ఇవ్వగలదు లలితా సహస్రనామ స్తోత్రం ఇది అదే అని కాదు మీకు ఏం కావాలన్నా ఇవ్వగలదు అమ్మవారు ఏం కావాలన్నా ప్రసాదించే దేవత లలితా సహస్రనామ స్తోత్రం యొక్క పారాయణ యొక్క విశేషం ఏంటంటే మీకున్న ఐహికమైన కోరికలు మీ సంకల్పాలు మీ కోరికలు మీ సంకల్పాలు మీ అభిష్టాలు అన్నిటినీ నెరవేర్చి అన్నీ ఇచ్చి అంతిమానం మోక్షాన్ని కూడా ప్రసాదించి అమ్మవారిలో ఐక్యం చేసుకునే శక్తి అనుగ్రహం లలిత అమ్మవారి ద్వారా మనకు లభిస్తుంది ప్రతి ఒక్కరూ కోరుకునేది చాలా వరకు ఇదే ఉంటుంది ఏ కోరికలున్నా ఏమున్నా ఫైనల్గా అందరికీ కావాల్సింది ఇదే కాబట్టి ఇంచక్క అందరూ అమ్మవారిని పట్టుకుంటే సరిపోతుంది ఇలా లలిత సహస్రద ఉంటే అన్నీ ఉన్నట్లే అందుకని అమ్మవారి అనుగ్రహాన్ని సంపాదించాలి శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభా చతుర్బాహు సమన్విత రాగస్వరూప క్రోధాకారం క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర బ్రహ్మాండ మండల అనే ఈ లలిత సహస్రనామ స్తోత్రం ఇట్లా నూట ఎనభై రెండు శ్లోకాలతో ఉంటుంది అద్భుతమైన ఆనందాన్ని అదృష్టాన్ని తీసుకొస్తుంది धन्यवाद लगभग हमारा रानूग्राहन स्तुति धन्यवाद आशीमती भव एंड फॉर मोर वीडियोस प्लीज सब्सक्राइब टू आई ड्रीम प्लीज सब्सक्राइब टू आई ड्रीम प्लीज सब्सक्राइब आई ड्रीम एंड प्लीज सब्सक्राइब टू आई ड्रीम फॉर मोर वीडियोस सब्सक्राइब टू आई ड्रीम प्लीज लाइक शेयर एंड सब्सक्राइब टू द चैनल ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ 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 టు టు ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 అంటే నా ైబ్ చేసుకున్న గంట ఫర్ ఫర్ సచ్ వీడియోస్ ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ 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 టు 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 ఐ ఐ ఐ ఐ ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 మీడియా మీడియా బెస్ట్ ఎంటర్టైన్మెంట్ అండ్ అండ్ ఇన్ఫర్మేషన్ డోంట్ డ్రీమ్